ఇప్పుడు నేను చెప్పే ఐటము తాగి మజా చేయొచ్చు అనుకుంటున్నారా? తాగి మజా చేస్తే ఏమవుతుందో, ఎలాంటి పనిష్మెంట్ ఉంటుందో తెలుస్తుందండి. కేవలం మన భారతదేశంలోనే కాకుండా ఇప్పుడు నేను చెప్పబోయే దేశాల్లో పనిష్మెంట్ ఏ రకంగా ఉంటుందో, ఎంత భయంకరంగా ఉంటుందో ఒకసారి తెలుసుకుందారండి. బాబులు, జల్సా బాబులు, మందు బాబులు, రండి విందారండి. ఒక్కసారి అప్పుడప్పుడు మన పార్టీలో కాస్త అలా అలా కాస్త ఓ పెగ్గో రెండు పెగ్గలో తీసుకుంటుంటాం కదా, అలా తీసుకున్నప్పుడు ఎంత పరిమాణం వరకు మనం తాగొచ్చు, దానికి మించి తాగితే పనిష్మెంట్ ఎలా ఉంటుందనేది ఒకసారి తెలుసుకున్నారండి. మీరు ప్రపంచంలోని వేరువేరు ప్రాంతాల్లో అనుసరించే మద్యపాన చట్టాల గురించి విన్నారా? అదే ఇప్పుడు మనం చెప్పుకునేది మీకోసమే. రండి. మద్యపానం అనేది క్షణాల ఆనందాన్ని లేదా స్నేహితులతో మంచి సమయం గడపడానికి మాత్రమే కాదు, అది బాధ్యతతో కూడినది. మరియు ఎందుకు కొన్ని చట్టాలు దాని మీద చేయబడ్డాయి? ఒక పబ్లో అధిక లాభం కోసం కేవలం మద్యం విక్రయించడానికి లైసెన్స్ని కలిగి ఉంటే చాలదు. ప్రపంచవ్యాప్తంగా కొన్ని కఠినమైన చట్టాలు ఉన్నాయి. ప్రతి ఒక్క పౌరుడు కఠినంగా దాన్ని కట్టుబడి ఉండాలి. ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ మద్యపాన నియమాల గురించి నేర్చుకోవటం, తెలుసుకోవటం చాలా ముఖ్యం. అలాగే ఇప్పుడు మనం ఈ అంశాన్ని కనుక మనం క్షుణ్ణంగా చూస్తూ ఉంటే ఎలాంటి విషయాలు తెలుస్తాయనేది మనకు తెలుస్తుంది. ప్రపంచం నలుమూలలా ప్రజలు తయారు చేసిన విచిత్రమైన మద్యపాన నియమాలను పరిశీలిద్దాం. The Indian లా, భారతదేశ మద్యపాన చట్టాలు ఒక్కొక్క రాష్ట్రం ఆధారంగా నిర్ణయించబడతాయి. కానీ తాగటానికి ముందుగా ప్రజల వయస్సును చూపించాలని, అంటే 18 సంవత్సరాలు తాగటానికి చట్టబద్ధమైన వయస్సు అన్నమాట. దేశవ్యాప్తంగా ఒక సాధారణమైన చట్టం చేయబడింది. ఇప్పుడైతే అది 21 సంవత్సరాలు అనుకోండి. ఎల్ సాల్విడార్ వారు drunk అండ్ డ్రైవర్ని షూట్ చేస్తారు. ఎల్ సాల్విడార్ తెలుసు కదా, ఆ దేశంలో drunk అండ్ డ్రైవర్ ఎవరైతే ఉంటారో షూట్ చేస్తారు. ఎల్ సాల్విడార్లో మద్యపానం చేసి డ్రైవ్ చేస్తే శిక్ష చాలా తీవ్రంగా, చాలా భయంకరంగా ఉంటుంది. ఎందుకంటే తాగిన డ్రైవర్ తన మొదటి నేరానికి ఒక ఫైరింగ్ జట్టుచే మరణశిక్ష విధించబడుతుంది. ఎందుకంటే ఆ తాగిన డ్రైవర్ ఎవరైతే ఉంటారో తన ఫస్ట్ టైం నేరానికే ఒక ఫైరింగ్ జట్టు ఉంటుంది. ఆ జట్టు చేత మరణశిక్ష విధించబడుతుంది. ఇక యునైటెడ్ కింగ్డమ్, అక్కడ ఉన్నటువంటి లా, యూకే చట్టం ప్రకారం ఒక పరిమితి తర్వాత క్లబ్ లేదా పబ్లో మద్యపానం చేయటం చట్టవిరుద్ధం. ఇప్పుడు అది వికారమైందిగా కూడా పరిగణిస్తున్నారు. ఇక స్కాట్లాండ్ లా ఎలా ఉంటుందంటే, స్కాట్లాండ్లో అక్రమంగా ఒక వ్యక్తి మద్యాన్ని తీసుకెళ్ళటం అనేది చట్టవిరుద్ధం. ఈ అసహజ చట్టాన్ని కూడా ఎవరు సృష్టించారో కానీ మేము ఆశ్చర్యపోతున్నాం. ఫ్రాన్స్లో ఉన్న నిబంధనల ప్రకారం సాధారణంగా బ్రీత్ అనలైజర్ కలిగి ఉన్నవారు పోలీస్ అధికారిగా లేదా మద్యం సేవించి డ్రైవ్ చేసిన వారిని అరెస్టు చేసిన వారిని కాప్స్గా చెప్తారు. కానీ ఫ్రాన్స్లో ప్రజలు తమ సొంత బ్రీత్ అనలైజర్ వాళ్లే తీసుకెళ్లాలి. The Nigerian లా ప్రకారం అతిపెద్ద బీర్ మార్కెట్ ఉన్న నైజీరియా ఏకైక ఆఫ్రికన్ దేశం. కానీ నైజీరియాలో బీరు దిగుమతి చేయరు. ఇక the Australian లా చట్టం ప్రకారం అర్ధరాత్రి తర్వాత ఒకే ఒక షాట్లో 4 పానీయాలను అందించడం లేదా తెల్లవారుజామున 3 గంటల తర్వాత వ్యక్తికి 2 పానీయాల కంటే ఎక్కువ సేవలు అందించడం అక్కడ చట్టవిరుద్ధం అన్నమాట. The German లా, ఒక వ్యక్తి త్రాగుండి మరియు సైకిల్ను స్వారీ చేస్తున్నట్టు కనుగొంటే అది వారిని ఇబ్బందులకు గురిచేస్తుంది. త్రాగుతూ ప్రజలు సైకిల్ని గనక స్వారీ చేస్తే వారిని సాధారణంగా మానసిక పరీక్షకు పంపబడతారు. ఇక థాయిలాండ్లా, ఇది ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న ప్రదేశాలలో ఒకటి. కానీ ఈ దేశంలో అత్యంత విచిత్రమైనటువంటి మద్యానికి సంబంధించిన నియమం ఉంది. ఇక్కడ ప్రజలు మద్యం కొనడానికి అనుమతే లేదు. చూసారా, ఇప్పుడు మనం చెప్పుకున్న దేశాల్లో త్రాగి డ్రైవ్ చేస్తే పరిస్థితి ఎలా ఉంటుందో, అలాగే మద్యం క్రయ విక్రయాలకు సంబంధించిన లావాదేవీలు కూడా ఏ విధంగా జరుగుతున్నాయో తెలిసాయి కదా. అదండి, పొరపాటున ఎప్పుడైనా ఈ దేశాలు కనుక వెళ్ళారు, వెడితే కనుక జాగ్రత్త, మా ఈ ఐటెం చూసి మాత్రం వెళ్ళండి, ఓకేనా? చూసారండి ఎంత ఇంట్రెస్టింగ్గా ఉందో. ఇలాంటి అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సిందల్లా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ అమూల్యమైన సలహాని, సూచనని కూడా మాకు అందించండి. అందిస్తారు కదా.